ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానాధిపతి అయిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి బైబిల్ 66 పుస్తకాల్లో మరి ప్రత్యేక పేరు గల నెహెమ్యా ఆ పేరుతోనే ఉన్నటువంటి గ్రంథం ఉంది. తను చేసినటువంటి గొప్ప అనుభవాలన్నింటినీ దిద్దుబాటును గూర్చి మనం నేర్చుకోవడానికి ఈ దినాన్ని ఆశిద్దామండి. ముందుగా బంగారు పరిగె ధ్యానంలోకి వెళ్దాం. మనల్ని ప్రభు శాశ్వత శోభాతిశయంగా బహుతరములకు సంతోషకరణంగా చేస్తానని వాగ్దానం ఇచ్చిన ప్రభు మనకున్నాడు. అపజయాలు తప్పటడుగులు ఎప్పుడు అనుకోకూడదు. అవి తప్పులు కావు. భవిష్యత్తులో మనం ఏం చేయాలో నేర్పేటువంటి గుణపాఠాలు. ఒక లక్ష్యం అంటూ ఉండటమే కాదు, దాన్ని ఎంత త్వరగా వీలైతే త్వరగా సాధించుకుని మరి నైపుణ్యంతో కూడా మనం ముందుకు సాగిపోయే అనుభవం మనకు కలిగి ఉండాలి. మన లక్ష్యం క్రీస్తును పోలి జీవించాలి. నిత్యత్వంకి చేరేటువంటి మార్గాన్ని కనుగొని పవిత్రంగా జీవించడమే కావాలి. అయితే మరి మన పుట్టుక సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం ఒక చరిత్ర సృష్టించేదిగా ఉండాలి. మన వెనుక మన లెగసీ ఇతరులకు ఆదర్శంగా ఉండేలాగా జీవించాలని తెలుసుకోవాలి. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తద్దు, కానీ పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుని వస్తుంది. జీవితం నీకు విజయాలను ఇవ్వదు, జీవితం కొన్ని అవకాశాలను ఇస్తుంది. అవకాశాలు విజయాలుగా మార్చుకునే శక్తి ప్రభు మనకు ఆ శక్తిని ఇవ్వాలి. అది ప్రభు మీద ఆధారపడి జీవించడంలోనే మన చేతుల్లోనే ఉంది. అయితే జీవితం చాలా అందమైంది. ఒకరోజు, ఒక గంట, ఒక నిమిషం మరి నీ చేతిలో ఏ తిరిగి రాదు. అందుకనే ద్వేషాలు, వాగ్వాదాలు లేకుండా ప్రశాంతంగా మరి విశ్వాస తగిన రీతిగా మన ప్రవర్తన, మరి మన మాటలు, మన క్రియలు ఇతరులకు ఆదర్శంగా ఉండేలాగా జీవించడం నేర్చుకోవాలి. ఆనందంగా ఉండాలి. ప్రతి టీచర్ ఒకప్పుడు విద్యార్థి, మరి ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే, ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చి నేర్చుకోవడం అనే వారధినే దాటారు. కాబట్టి నేర్చుకునేది బైబిల్ ధ్యానం చేయడం, ఇవన్నీ కూడా మనకు చాలా చాలా అత్యవసరం అని తెలుసుకోవాలి. పిరికితనం అడుగుతుంది, ఆ పని చేయడంలో ప్రమాదం లేదు కదా. దురాశ అడుగుతుంది, ఆ పని చేయడం వల్ల లాభం వస్తుందా. అహంకారం అడుగుతుంది, పని చేస్తే నాకు ఏం పేరు వస్తుంది. కానీ ఒక అంతరాత్మ మాత్రమే అడుగుతుంది, ఆ పని చేయడం సక్రమమేనా అని. ప్రభు మన హృదయాల్లో ఉంచినటువంటి దీపము అది విలువైంది. ఆ వెలుగు ఎంత విలువైంది. అదే మనకి మరి సంచి కరువుగా మరి మనల్ని సిటీ పోలీస్ లాగా మనల్ని ఏది ముఖ్యమో ఏది మంచిదో అది తెలియచేసేటువంటి విజ్ఞానాన్ని అనుగ్రహించేది. యెహోవా యందు భయభక్తులు జ్ఞాన వివేకములకు ఆధారము. దాని నుంచే మనం బ్రతకాలి. మనం కోట్ల ముందు అరటి పండ్లు సంపద పెడితే అరటి పండే తీసుకుంటుంది. మరి ఎందుకంటే డబ్బులు విలువ తెలియదు కాబట్టి. అదేవిధంగా మనుషులు డబ్బులు కావాలా ఆరోగ్యం కావాలంటే మరి డబ్బులు అడుగుతారు కానండి, కానీ ఆరోగ్యం మహాభాగ్యం అనే ఆ నినాదాన్ని గమనించరు. కానీ దేవుని యందు భయభక్తులు అది అన్నిటికంటే విలువైందని ప్రతి వ్యక్తి గ్రహించుకొని జీవించడం చాలా అవసరం. ఈ రకంగా మనం జీవించడానికి మనం ఎప్పటికప్పుడు మనం దేవుని యొక్క వాక్యము, ప్రార్థన, సహవాసం యొక్క విలువను మనం కనుక్కుంటూనే ఉండాలి. ప్రార్థన ఎలా చేయాలి? దేవుని చిత్తానుసారంగా చేయాలి. పాపమును విడిచి ఆయన తట్టు తిరిగి చేయాలి. కన్నీళ్లు విడిచి చేయాలి. మనల్ని మనం తగ్గించుకొని చేయాలి. మన పాపలు మనం ఒప్పుకొని చేయాలి. విసుకగా నిత్యము చేయాలి. దివారాత్రులు చేయాలి. అన్ని సమయాల్లో చేయాలి. మరి అపరాధులు కనుక అర్హత లేని వారు మనం ఒప్పుకుంటూ యథార్థంగా చేయాలి. తర్వాత వేడుకుంటూ బతులాడుతూ చేయాలి. ఆసక్తితో చేయాలి. రహస్యంగా చేయాలి. స్వస్థ బుద్ధి గలవారే చేయాలి. ఏకాంతంగా చేయాలి. మరి మెలకుగా నిద్రపోకుండా ఉండి చేయాలి. మరి బండ్లకాడే లేచి ప్రభువుని ధ్యానించాలి. ఇతరులు క్షమిస్తూ చేయాలి. నిలకడగా ఉండాలి. ఆత్మతో మనసుతో చేయాలి. ఏక మనసుతో ఎడతెక్క చేయాలి. పవిత్ర హృదయంతో చేయాలి. ఈ రకంగా మనం మన ఆశయం ప్రభువును చేరాలనేటువంటి ఆశయంతో జీవించడం అలవాటు చేసుకోవాలి. సమున్నతమైన లక్షణాలు నిర్దేశించుకోకపోవడం కూడా నేరమే. లక్ష్యాలు ఎప్పుడు ఉన్నతంగానే ఉండాలి. వైఫల్యాలు ఎదురైనా భయపడకూడదు. వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. భయపడితే ఈ పోటీ ప్రపంచంలో నాయకులు కాలేరు. కొత్త దారులు నడిచేవారు విజ్ఞాన యుగంలో విజేతలు అవుతారు. అందరూ నడిచే దారిలో వెళ్తేనే మనం జాగ్రత్తగా మరి సరైన దారి మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. అందుకనే ఏ దారిని ఏగుచున్నావో ఇరుగు ఈ దారి నిజమైన దారి, యేసయ్య నేనే మార్గమైన దారిలో మనం వెళ్ళాలి. అదే అప్పుడు మన జీవితం సాఫీగా పోతుంది. లోక దృష్టిలో గొప్ప ఉన్నా లేకున్నా పర్వాలేదు, మనసాక్షి ముందు గర్వంగా తలెత్తుకున్న బతికేలాగా జీవించాలి. దేవుని ఆత్మ మన మీద నిలుస్తుంది కనుక ధన్యులు. మనం ఎప్పుడు ధన్యులమే. మనం ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఇది నాన్న నెహెమ్యా గురించి చాలా విలువైన పాఠాలు నేర్చుకుందాం. ఈ భక్తుల నుండి ఏం నేర్చుకోగలం అంటే, నెహెమ్యా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన రీతిగానే నిన్ను నన్ను దేవుడు వాడుకోవాలని సంసిద్ధ కలిగి ఉన్నాడు కనుక ఆ లక్షణాలు, నెహెమ్యాలో ఉండే లక్షణాలు కూడా తెలుసుకుందాం. నెహెమ్యా అనే పేరు 66 పుస్తకాల్లో ఒకటిగా ఉంది. ఆయన గవర్నమెంట్ పెద్ద ఆఫీసర్గానే ఉన్నాడు. మరి పాస్టర్ కాదు, యాజకుడు కాదు, అడ్మినిస్ట్రేటర్, ప్రీస్ట్ ఇద్దరు కూడా ఏర్పరచుకునే వాళ్ళుగా ఉన్నప్పుడే గొప్ప కార్యాలు చేయగలుగుతారుగా తెలుసుకోవాలి. మరి దేవుడు ఒక రాజు వారి రంగంలో ప్రధాన యాజకుడు కలిపి సేవ జరిగించేవారు. గతంలో ఆత్మీయంగా బలంగా వాడుకున్నారు. దావీదుతో పాటు మరి నాతాను ప్రవక్త ఉండేవాడు. యెహోషువతో పాటు ప్రవక్త మోషే ఉన్నాడు. అలా ఒకరొకరు ఉండి దేవుని కార్యాలు నెరవేర్చడానికి సాహసించేవాళ్ళు. మరి ఎజ్రా, నెహెమ్యాకి ఎజ్రా తోడుగా ఉండేవాడు. ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఎజ్రా. మరి జెరుబ్బాబెలు మందిరం కట్టాడు. అయితే ఎజ్రా క్రమశిక్షణ లేని ప్రజల మధ్య సంఘం కట్టకు పూనుకున్నాడు. బాబులోన్లో రాజు వారికి రాజుగారి దగ్గర కప్పు అందించే వారిగా మరి ఉండేవాడు. అంటే పర్సనల్ సెక్రటరీగా ఉండేవాడు అనమాట. చక్రవర్తి దగ్గర ఉంటూ అంటే అది చాలా విలువైన పోస్టు.
సెక్యూరిటీ దగ్గర మరి అక్కడ వాళ్ళ పారసీక రాజుని ఎన్నుకోకుండా, ఆ పారసీక రాజు వాళ్ళ దేశస్తుని ఎన్నుకోకుండా యూదుడిని ఎన్నుకోవడం అంటే అది ఎంత విలువైన వాడో నెహెమ్యా మనకు అర్థం కావాలి. ప్రతి ఆహారం ముందు తను రుచి చూచి ప్రమాదం లేదనుకుంటేనే ఆ రాజు తింటాడనమాట. అటువంటి నమ్మదగినటువంటి పోస్ట్ అన్నమాట అతనికి. మరి హననీయ అనే మరి ఆయన మరి తను యెరూషలేము ఎలా ఉందో చూడటానికి వెళ్ళి అక్కడ నుంచి తిరిగి వచ్చిన తర్వాత మన ప్రాంతం ఎలా ఉంది అని నెహెమ్యా అడిగినప్పుడు యెరూషలేము అంతా పడిపోయింది, పంటలు దోచేసుకుంటున్నారు, దిక్కులేని స్థితిలో ఉన్నారు, ఎంతో అసహాయ స్థితిలో ఉన్నారు అక్కడ ప్రజలు అని చెప్తారు. ఆ మాట విని నెహెమ్యా చాలా దుఃఖపడితే అది దేవుని ఆత్మ ప్రేరేపించింది, నేను వెళ్ళాలి, అది సరిచేయాలి, నా దేవుని యొక్క మందిరం బాగు చేయాలి, దాని గోడలు కట్టాలి, యెరూషలేము పట్టణం భద్రత గోడను కట్టడం అవసరం అని అనుకున్నాడు. ఆ పనికి రాజును అడగాలని ముందుగా ఆ వార్త కోరిక పుట్టాక 4 నెలలు ప్రార్థన, కన్నీరు, ఉపవాసంతో ప్రార్థించాడు. నిజంగానండి, ఏదైనా ఒక మంచి పని చేయదలుచుకున్నప్పుడు ప్రభుని కనిపెట్టి ప్రార్థించడం అవసరమని ఈ నెహెమ్యా చాలా చక్కగా నేర్పిస్తున్నాడు. మరి కన్నీరు కార్చాడు ఉపవాసంతో. తన మనసులో అనుకుంటాడు, నేనేం అడుక్కోవడం కాదు రాజుని, రాజుకే నా పరిస్థితి, నా కోరిక తెలియాలి, సహాయపడాలి అని ప్రార్థన చేసుకుంటూ వచ్చాడు. నిజంగా మన కోరికలు స్పష్టంగా సూటిగా ఉన్నప్పుడు దేవుడు సఫలం చేస్తాడు. ఏనాడు విఫలం కాలేమని తెలుసుకోవాలి. రాజు నుండి ప్రోద్బలం రావాలని ప్రార్థించుకున్నప్పుడు అప్పుడు దేవుణ్ణి ఎలా అడిగాడు? కోరేషును ప్రేరేపించి చేసినట్టుగానే ఈ రాజు కూడా నన్ను ప్రేరేపించి నాకు సహాయపడాలని కోరుకుని ఆయన ఫీలింగ్స్ మరి గమనించే పరిస్థితిని కలిగించాడు. దిగులుగా ఎంతో భారంతో బెంగతో ఉన్నప్పుడు గమనించి ఏంటి అలా ఉన్నావని ఆ రాజు అడిగి అప్పుడు తను అన్ని విషయాలు చెప్పడానికి అవకాశం కలిగించిన అనుభవం ప్రార్థనా బలమే కదా. అప్పుడు దిగులుగా ఉన్నావని రాజు గుర్తుంచుకున్నాడు. రాజుకి ఏం అవసరం అసలు ఒక పనివాడిని గుర్తుంచుకుని అడగటానికి, కానీ ప్రభు ప్రార్థన చేసుకున్నాడు కాబట్టి అది నెరవేరింది. ఆ తర్వాత మరి రాజు సముఖంలో ఉండి అడిగినప్పుడు అర నిమిషం ప్రభు ఏమడగాలో ప్రార్థించుకున్నాడు పాపం. అప్పుడు నా పితరుల దేశము కాల్చబడింది, నా దేవాలయం భద్రతకి గోడ కట్ట అని అడిగాడు. రాజు ఆ మందిరపు గోడ కట్టుట చాలా కష్టం, ఏదైనా ఉత్తరం ఇవ్వగలరా, అక్కడికి వెళ్ళి నేను అనామకంగా చేయలేను కదా అయ్యా అని అడిగినప్పుడు, అది అక్కడ ఆ యూదులకు ఆ రాష్ట్రానికి గవర్నర్గా నేను నియమిస్తున్నాను, నీ పవర్తో నువ్వు వెళ్ళని ఎంత చక్కగా తను నియమించి పంపిస్తాడు. త్యాగపూరితమైన మనసుల గవర్నర్గా ఆఫీసులో ఉండి దైవ సేవకుడిగా పనిచేశాడు. అమోరీయులు, సమరయులు, ఇశ్రాయేలు దోచుకుంటున్నారు. ఆ ప్రాంతంలో మీటింగ్స్ పెట్టాడు. ముందుగా ప్రహరీ గోడ కట్టకు ఆరంభించినప్పుడు సన్బల్లటు, టోబియా అనేవాళ్ళు పూర్తిగా వ్యతిరేకించారు. ఒక మంచి కార్యం చేయాలంటే సైతాను ప్రతినిధులు రెడీగా ఉంటారు. రాజు అనుమతి తీసుకుని నెహెమ్యా పదికి పూదుకున్నాడు. అధికారం ఇచ్చాడు కదా, జనములను ప్రేరేపించి 10% మరి అందరినీ కూడా వారిని ముందుగానే మరి వారిని దీవించి మరి వారిని ప్రోత్సహించిన వారు అందరూ వెళ్ళమని ప్రోత్సహించి ప్రార్థించి పంపించారనమాట. నెహెమ్యా 11:2 యెరూషలేములో నివసించుటకు సంతోషంతో ఒప్పుకున్న వారిని జనులు దీవించారటండి. నిజంగా ఎంత చక్కని ప్రోత్సాహం అనుగ్రహించింది. బాబిలోన్లో విడిచి యెరూషలేములో పడిన ప్రాంతం రావడానికి త్యాగం చేశారు వీళ్ళు. రెండవదిగా ప్రజలు పేదరికం చూసి అతని జీవితం అంతా తన జీతం అంతా కూడా తన ప్రజలకే పంచాడటండి అక్కడ పేద ప్రజలకు. మరి నెహెమ్యా 5:18 నా కొరకు ఎద్దును 6 గొర్రెలను సిద్ధం చేయగా భోజనానికి కూడా అక్కడ తనతో పాటుగా 150 మందికి భోజనాలు వాళ్ళు పెట్టేటట్టుగా మరి సాహసించారు. అతనికి రావాల్సిన సొమ్మును అంతా కూడా ఇతరులకు పంచేశాడు. భూమి కూడా కొనుక్కోలేదు. ఆయనకు ముందున్న వారి ఆహారము 40 తులములు వెండి తీసుకుని వారు కూడా మరి చాలా భారం కలిగిన ఒత్తిడి చేసే పనిగా ఉండేవారట. కానీ ఏ మాత్రము మరి ఏ రకంగా వాళ్ళ దగ్గర మరి కష్టపెట్టకుండా చాలా త్యాగంతో నెహెమ్యా ప్రవర్తించి తను ఉన్నది కూడా వాళ్ళకి ఇచ్చి సహాయపడినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో కూడా గమనిస్తాం. మూడవదిగా నెహెమ్యాపై మరణ ప్రయత్నాలు జరిగితే చంపేద్దామని చూస్తారు, మంచి చేయడానికి ఇష్టపడలేదు. మరి అసలు ఆ గోడ ఎంత వెడల్పండి, 39 అడుగులు 3 అంగుళాలు అటండి వెడల్పు. మరి ఆ ఎత్తట అంత ఎత్తు, అంటే దాదాపు 40 అడుగులు ఎత్తు, వెడల్పు 15 అడుగులు, పైగా 8 అడుగులు కట్టదలిచారటండి. ఆ కుట్రతో పారిపో చంపుతాము అని చెప్పేసేసి ఆ నెహెమ్యాని బెదిరించారు. ఏ మాత్రం బెదరలేదు. దేవుడు నాకు సహాయంగా ఉన్నాడని ధైర్యపడ్డాడు. నెహెమ్యా 6:11 నా వంటి వాడు పరవచ్చునా, ఎంత వాడినైనా నేను నా ప్రాణం రక్షించుకుంటకై మరి గర్భాలయంలో ప్రవేశించ చేయగలనా, అంతటి కూడా దేవుడు నెహెమ్యాకు తోడున్నాడు, ధైర్యంగా నిలబడ్డాడు. నాలుగవదిగా తన సొంత సహోదరులు ద్రోహం చేశారట. టోబియా సన్బల్లటుకి వీళ్ళు ఇక్కడ జరిగినటువంటి పనులన్నీ వాళ్ళకి రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా హింస కలిగేటట్టుగా ప్రేరణ దయచార, ప్రోత్సహించారట. వాళ్ళు సొంత వారే ఆ శత్రువులకి అప్పచెప్పి వ్యతిరేకంగా నెహెమ్యాని బాధ పెట్టడానికి ఇష్టపడ్డారట, ఆటంకాలు కలిగించారట. అక్కడ నెహెమ్యా 6:17 ఆ దిన మాటి మాటికి పత్రికలు శత్రువులకు స్వకీయులే పంపించారట. ఎంత స్పష్టంగా రాశారో చూడండి. ఈ రకంగా నిజంగానండి ఎక్కడి నుంచో రాదు శత్రువు, మన సొంత వాళ్ళ నుంచే మనకు శత్రుత్వం కలుగుద్ది. నక్క ఎక్కితే కూలిపోతుందని ఎగతాళి చేశారు. ఆ సమయంలో అంత వెడల్పుగా ఉన్న గోడపై అందరూ కూడా ఆరాధన ప్రారంభించి పాటలు పాడుతూ స్తుతిస్తూ అందరూ అలా ధైర్యంగా ప్రభుని ఆరాధించుకుంటుంటే ఆ చుట్టూ వారందరూ ఆశ్చర్యపడిపోయారట. అతను చేసిన మంచి పనులకే ప్రభువా నన్ను అని ప్రారంభించి నాకు 5:19 నెహెమ్యా నాకు మేలు కలుగునట్టు నాకు చేసిన కార్యంలో గుర్తుంచుకో, నేనేం చేశానో నన్ను గుర్తుంచుకొని నాకు సహాయం చేయమని ప్రభుకి క్షణ క్షణము మరి నెహెమ్యా ప్రార్థించుకుంటూ కట్టుదము రెండని ఒక మరి ఎంతో శ్రద్ధతో పూనుకున్నాడు.
మళ్ళీ మరి 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ పని అంతా ముగించుకొని ఎంతో దిగ్విజయంగా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయి రాజు దగ్గర మళ్ళీ కప్పందించేవాడిగా ఉంటూ 12 ఏళ్ల తర్వాత ఎలా ఉన్నారు మన ప్రాంతం వాళ్ళని చెప్పి మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పటికీ గోడంతా చక్కగా బాగుంది, కానీ లోపల జనాలందరూ ఆత్మీయంగా పతనమైపోయి ఎంతో భ్రష్టులైపోయిన పరిస్థితి చూసి దుఃఖపడ్డాడు. ఆయన చూడగా నెహెమ్యా మరి వారు ఆ దేవాలయంలోనే ఎంతో శ్రమపడి బాధ పెట్టినటువంటి టోబియాకి ఒక గదిచ్చి ఆ ప్రధాన యాజకుడు మరి టోబియాతో 1000 మంది తనతో రాజీపడి ఆ దేవాలయంలో ఒక గది అప్పగించటం ఎంత ద్రోహమైన పదని ఎంతగానో దుఃఖపడి తను మరి ప్రధాన యాజకుడు 1000 మందిన టోబియా వస్తువులన్నీ కూడా దాన్ని ప్రభు ఏ విధంగా అయితే యేసు ప్రభు పరిశీలంలో ఉండే దేవాలయాన్ని చెదరగొట్టి దొంగల గృహంగా చేశారా అని ఎంతగా రోషపడి చేశాడో అదే రీతిగా అటంతటినీ వారిని చెదరగొట్టి వాళ్ళు అక్కడి నుంచి అంతటినీ కూడా క్లియర్ చేసి మరి అంత ప్రక్షాళన చేయడం జరుగుతుంది, దిద్దుబాటు చేశాడు. అన్యజనులతో ఉన్న వివాహాలన్నీ వాళ్ళు అసలు అందరూ అన్యజనులతో వివాహాలు చేసుకొని భ్రష్టులైపోయిన వారన్నీ ఆ వివాహాలు కూడా రద్దు చేశారట. సబ్బా దినం పరిశుద్ధంగా గ్రహించట్లేదని జరిగి అప్పుడు ఆరంభించి అది పవిత్రంగా జరిగించడానికి క్రమ పద్ధతిగా పరిశుద్ధపరిచారట. మూడవదిగా దశమ భాగంలో ఇవ్వాల్సిన వారు ఎవరు ఇవ్వట్లేదట. ఆ క్రమాన్ని మరి మరి అది ఇవ్వకపోతే యాజకులు ఎలా పోషింపబడతారు అని వాళ్ళు స్థిరపరిచి వాళ్ళకి క్రమంగా ఆదాయం వచ్చే రీతిగా దిద్దుబాటు చేశారట. నెహెమ్యా చెప్తున్నారు చేసే సహోదరుని మరి ఈ విధంగా దేవుని మందిరమును ప్రమాణం, మేము ఈ మందిరాన్ని ఇలాగే కాపాడుకుంటాము, మేము మందిరం విడిచిపెట్టమని అందరితో కూడా నమ్మకంగా ప్రార్థనాపూర్వకంగా ప్రమాణం చేయించారట. ఇన్ని రకాలుగా దిద్దుబాటు చేశారండి. 13వ అధ్యాయం 7వ అధ్యాయంలో శత్రువులు మరి పోరులేని సేవ అంత మరి శత్రువుల పోరును కూడా అన్ని కూడా తట్టుకొని ఇంత ప్రార్థనా అనుభవంతో ఉపవాసంతో మరి నిజంగా మన కుటుంబాలు కూడా కట్టుకోవాలంటే మరి అపవిత్రత లేకుండా ప్రక్షాళన చేసుకుంటూ మన జీవితాల్ని, మన కుటుంబ జీవితాల్ని, మన సమాజాన్ని కట్టుకునేటువంటి పరిస్థితి మనకు కావాలి. మన భ్రష్టమైన స్థితి రానియకుండా చూసుకోవాలి. మనం ఏ వృత్తిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మరి దైవ సేవకే మనం పాటుపడే రీతిగా ఉండాలి. ఆ తర్వాత మరి మన ఈ యొక్క ఈ ధ్యానాలు మన హృదయాలను బలపరిచి దేవుని రాజ్యం చేరటానికి బలవంతులుగా ఉండటానికి మనం ఈ యొక్క సందేశాలు మనకు ఉపయోగపడటానికి ఆసక్తితో విందాం. మరి 13వ అధ్యాయంలో ఉండే చక్కని మాటను మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. నేను ఇద్దరు ముగ్గురు సందేశాలను సేకరించి చెప్పడంలో మరొక భక్తులు చెప్పిన మాటల్లో ఏంటంటే ఆ ధర్మశాస్త్రం 13:3లో నెహెమ్యా ఆ ధర్మశాస్త్రం విన్నప్పుడు మిశ్రమ జనాల్ని వేరు చేశారట. ఈ మిశ్రమ జనం అక్కడికి ఎలా వచ్చారు ఆ ప్రాంతానికి అంటే ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీలు వచ్చేటప్పుడు వీళ్ళందరితో పాటు వాళ్ళు కూడా కలిసి వీళ్ళతో పాటు కలిసిపోయి వచ్చేసారటండి. నెహెమ్యా అంటే యెహోవా ఓదార్చును అని అర్థం అట. ఎజ్రా రాశారట ఈ గ్రంథాన్ని. నెహెమ్యా కొన్ని మాటలు కలిపాడు. క్రీస్తు పూర్వము 446, 430 టైంలో రాయబడింది. దిద్దుబాటు చేశాడు. ఎవరి మిశ్రమ జనము? ఐగుప్తులో బానిసత్వం నుంచి విడిపించే సంకల్పంలో బయటకు రప్పించగా కాల్బలము 6 లక్షల మంది ఉండగా అన్యజనులు కూడా కలిసి వచ్చేశారు. ఈ విషయాలన్నీ నిర్గమకాండం 12:38లో ఉంది. ఎద్దులు మందలతో కలిసి వచ్చేశారు. వాళ్ళు ఎవరు అంటే అమ్మోనీయులు, మోయాబీలు. వారు లోతు తన కుమార్తెలతో పుట్టినటువంటి జనాంగం. వాళ్ళని మనలో చేర్చుకోకూడదు, వాళ్ళతో వియ్యమందకూడదు, వాళ్ళని శపించిన జనమని దేవుడు బిలాము ద్వారా కూడా ప్రవచించారు ప్రభు. ఆ శాపంలో ఆశీర్వాదకరంగా ప్రభు తర్వాత మార్చారనుకోండి. అది మన్నాను తృణీకరించిన జనం వీళ్ళు. సంఖ్యాకాండం 11:4లో వీరు మాంసాపేక్ష గలవారు, ఐగుప్తు ఆహారం ఆశించి తృప్తి పడని వారిగా ఉన్నటువంటి ఈ జనాంగం యొక్క వీరు దిద్దుబాటు జరగాలని నెహెమ్యా వాళ్ళని వేరైపోవాలని ఆలోచించాడు. మతం అంటూ మార్పు కావాలని ఆశించాడు. ఆచారాలు, సిద్ధాంతాలు మారుమనసు లేని వారిగా ఉన్నారని, కులాలు, వర్గాలు, పార్టీలు ఇప్పుడు కూడా అదే రకంగా మన దేశాలు, మన ప్రాంతాలు కూడా ఇదే రీతిగా ఉంటున్నాయి. దాని ప్రక్షాళన కావాలి, రక్షణ అనుభవం కావాలి. మరి అక్రమ సంతానం వాళ్ళు, తర్వాత మరి గెహాజీ జెజబెల్ రాణి, అటువంటి అక్రమ సంతానంతో అటువంటి మనస్తత్వం గలవారిగా ఉండేవారిలో మార్పు రావాలి. మిశ్రమ జనాన్ని వేరు చేయడం ఎట్లాగా, అది కూడా పూర్తి చేసిన తర్వాత మరి ఎలియాషీము అది టోబియాతోటి వియ్యమంది ఆ ప్రత్యేకంగా గది కట్టించేస్తే బాధపడిపోయి ఆ చేర్చుకున్నారని, ఆ దుర్మార్గుడు నివసించే అవకాశం ప్రధాన యాజకుడే ప్రోత్సహించాడని ఎంతో నొచ్చుకుని నెహెమ్యా అసభ్యకారం చూసి బాధపడి వాళ్ళని తరిమి కొట్టిన అనుభవాలు మనం చూస్తున్నాం. మరి ఎఫెసీ 4:27లో అపవాది చూడియకుడి అందరు. మన బలహీనతలన్నీ అపవాదికి తెలుసు. మన గృహంలో కూడా ఎటువంటి బలహీనత ద్వారా మనం పడిపోతామో తెలుసు కాబట్టి ఆ వీక్ పాయింట్ చూసుకుని మనల్ని పడగొట్టాడు సైతాన్ యొక్క తంత్రం ఎరగవారు కామని చెప్పాడు. యుద్ధోపకరణంలో ప్రార్థన, మరి పరిశుద్ధాత్మ, కన్నీరు, వాక్యము, మరి సహవాసము, ప్రార్థనా ధ్యానంతో మనం ఈ యుద్ధోపకరణాలతో ఈ శత్రువును జయించేవారిగా మనం క్రైస్తవులంగా, విశ్వాసులంగా ఉండాలని కోరుకుంటున్నాడు. సాసుందర్ సింగ్ గారి అనుభవంలో మరి ఒక మాట అంటాడు. మరి సముద్ర నీటిలో నది స్నానం చేసేటప్పుడు మన తల మీదుగా నీరు పోయినప్పుడు ఆ బరువు తెలియదు మనకి. కానీ విడిగా ఒక మరి ఒక బిందెలో నీరు పట్టుకుని మోసేటప్పుడు ఆ బరువు తెలుస్తుంది. ఎందుకంటే పాపంలో నిండా మునిగిపోతే దాని యొక్క బరువు తెలియదు. మరి అందుకని ప్రత్యేకించుకొని పాపంలో పడకుండా ఆ తీవ్రత మనలో రాకుండా, చొరబడకుండా మనల్ని పవిత్రపరచుకోవడం చాలా అవసరం. పాపం బరువు అయింది. మరి ఒక ఉదాహరణగా ఒక ఆయన అడవిలో చిన్న పులిపిల్ల ముద్దుగా కనబడితే దీన్ని మాంసాహారం పెట్టకుండా శాకాహారిగా పెంచుతా అనుకుని ఎంతో ప్రేమతో తను కొడుక్కి పెంపు జంతువులాగా ఆడుకుంటూ చక్కగా గడుపుకొచ్చాడంట. ఒకసారి ఏదో దెబ్బ తగిలి చిన్న బాబుకి మోకాల దగ్గర రక్తం కనబడితే, రక్తపు చుక్క కింద కనబడితే అది నాకిందట ఈ పులిపిల్ల, చిన్నపిల్ల. అది కొంచెం పెద్దవుతా ఉన్నారు ఇద్దరు. అయితే అది నాకేటప్పుడు అది రుచిగా కనబడిందట. తర్వాత వాళ్ళెవరు లేనప్పుడు ఆ బాబును చీల్చి ఆ రక్తము తాగి తన మాంసాన్ని తినటం, అది చూసి బాబు చనిపోవడం జరుగుతుంది. అది చూసారా, అది అపవాదికి చోటిచ్చి వాళ్ళ క్రూరత్వాన్ని గ్రహించక వాళ్ళని పెంచుకున్నందుకు నేనే నా వల్లే చనిపోయాడని ఎంతో దుఃఖపడ్డాడట. నిజమే, పాపానికి చోటిస్తే అది మనల్నే కాటేస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. మన నెహెమ్యా చేసిన దిద్దుబాటు బట్టి మన జీవితాలు దిద్దుకోవాలి. క్రీస్తు బిడ్డలుగా జీవించడానికి నిత్యత్వం వరకు మనం పవిత్రపరచడానికి మనం సన్నిహితులుగా ఉండాలి. ఇంకొక దిద్దుబాటు అనుభవంలోనే చాలా చక్కటి మాట నెహెమ్యా మాట్లాడిన మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. నెహెమ్యా 2:18 ఉందాక అది మనం నిజంగానే పరిశుద్ధంగా మరి ఆ మంచి ఆశయాలతో కట్టుదము రండి, ఆ దేవరాజుకు కరుణాహస్తమును గురించి కట్టుదము రండి, ఈ మంచి కార్యం చేయుటకు బలం తెచ్చుకున్నారట. కరుణాహస్తము మరి దేవుని మన సహాయంగా ఉంటది కాబట్టి కట్టుదము రండి అన్నమాట ఎంతో చక్కటి విలువైన మాట. ఈ మంచి కార్యం చేయుటకు బలము తెచ్చుకున్నారట వాళ్ళు. నెహెమ్యా చేసిన పనులన్నీ కూడా బలము తెచ్చుకున్నారు. ఈ మంచి కార్యము చేయుటకు బలం తెచ్చుకున్నారు. మనం కూడా క్రీస్తు పేర మంచి కార్యాలు చేయడానికి బలం తెచ్చుకోవాలి. మనం ఈ ఈ ఈ భక్తుడు చెప్పిన మాట, మరి మహోన్నతుడా జీవంగా దేవా, మంచి కార్యాలు చేయడానికి మేము ప్రోత్సహించబడి నీ కొరకు జీవించడానికి నీ కృపనివ్వండి అని మనం ప్రార్థించుకుని మనం క్రీస్తు కొరకు గొప్ప కార్యాలు చేయడానికి సాహసం చేద్దాం. ఎన్ని అవరోధాలు ఎదురైనా, సన్బర్డ్ టోపీలు ఎదురైనా మనం ధైర్యంగా ముందుకు సాగుదాం. వాక్యానుసారంగా జీవించే బ్రతుకు మనకు కావాలని ప్రభుని అడుగుదాం. యెహోవా నీతిమంతులకు రక్షణాధారం అని నమ్ముతాం. మనమే ఆయనకు మన విరోధంగా జరిగినటువంటి అందరినీ కూడా చెడుతనం అసహించుకోవాలి, చెడుతనం మరి దూరంగా ఉండాలి. మరి మంచి కార్యం చేయడానికి బలం తెచ్చుకునే అనుభవాలు మనకు కావాలి. మంచి కార్యాలు చేయడానికి మరి బలం తెచ్చుకునే అనుభవాల్లో మనం ఎలా ఉండగలము, మరి ఎలా తెలుసుకోవాలి, ప్రాక్టికల్గా మనం ఎలా చేయగలుగుతాము, మనం బలవంతులుగా ఎలా ఉంటాం. నెహెమ్యా గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడ్డాడు. ప్రాకారాలు కలచబడినాయి. మరి పూనుకున్న కార్యం ఏంటంటే పడిపోయిన ప్రాకారాలని నిలబడటానికి సిద్ధపడ్డాడు. అది అది ఎంతో బాధ్యత కూడినటువంటి పని. కాల్చబడిన గుమ్మాలు నిర్మించాలని ప్రోత్సహించాడు. ఈ విషయంగా ప్రజలు చెప్పినప్పుడు దేవుని సహాయము కరుణాహస్తం గురించి బయలుపరిచినప్పుడు ఈ మంచి కార్యం చేయడానికి బలం తెచ్చుకుందాం, మనందరం కట్టుదం రండి బలం తెచ్చుకున్నారు. అనేక మందిరాలు పాడైపోతున్నాయి మన ముందు. అనేక మంది మనం ప్రోత్సాహం లేకుండా, ఆత్మలో తీవ్రత లేకుండా వెనకబడే జీవితం జీవిస్తున్నారు. నగటి మీద చేయి పెట్టి వెనక తిరిగే వాళ్ళుగా ఉన్నారు. మా శత్రువులు జడిసేవారుగా ఉన్నారు, నిరుత్సాహంగా జడిసేవారుగా ఉన్నారు, ప్రోత్సాహం లేని వారుగా ఉన్నారు. దేవుని యొక్క ఆత్మతో తీవ్రత లేని వారే ఆత్మను ఆర్పుకుంటూ నిరుత్సాహపరిచే పరిస్థితులకు లేమో తేజరిల్లేమో, ప్రభు వెలుగు వచ్చిందని చెప్పుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ దేవుని కొరకు మనం వెనుకబడిన వారిని చేయూత ఇస్తూ మనం అగ్నిలో లాగినట్టుగా లాగుతూ సడల మోకాలను బలపరిచే వాళ్ళగాను, మరి దుఃఖితులకు ఓదార్పుగాను, కారు చీకట్లో కాంతిరేగా ఉండటానికి విశ్వాసులను మనం పూనుకునే వాళ్ళంగా ఉండాలి. కట్టుదము రండి అని చెప్పుకుని ఒకరినొకరు కలిసి మనం ప్రోత్సహించే వారంగా ఉండటానికి విశ్వాస కర్తవ్యమైన నెహెమ్యా మనకు బోధిస్తున్నాడు. మరి ఆత్మీయంగా ఎంతో మంది మన మధ్య దిగజారిపోతున్నాడు. ఎంతో మంది ప్రవక్తల ద్వారా ఆ రోజుల్లో కూడా ఎంతో మంది దిద్దుబాటు జరిగినాయి. కానీ మనం కూడా మనమే రాజులు యాజకులుగా ఉన్నాం కాబట్టి, మనమే ప్రవక్తలంగా ప్రభు ఏర్పరచుకున్న జనంగా ఉన్నాం కాబట్టి దిద్దుబాటు చేయాల్సిన కర్తవ్యం మనం తెలుసుకోవాలి. నాతాను ప్రవక్త దేవుడు దావీదు పాపం గురించి గుర్తుపెట్టినప్పుడు అప్పుడు ఉపమానం చెప్పి ఆ దుర్మార్గుడు నీవే అని చెప్పగానే వెంటనే సింహాసనం దిగి పశ్చాత్తాపంతో 51వ కీర్తన కూడా రాశాడు. దుఃఖపడ్డాడు, ఏడ్చాడు, దేవుడు క్షమించాడు. కానీ పాపంలో ప్రతిఫలం పొందాడు. కొత్త మరి సరి చేసుకునే అనుభవాలు మనకు ఉండాలి. పాపంలో ఉన్నప్పటికీ మనం అది గుర్తుంచుకుని ఎప్పటికప్పుడు మనం పరిశుద్ధపరచుకోవడానికి మనం ప్రయత్నించాలి. కట్టిన గుమ్మాలు కాల్చబడి ప్రాకారాలు కూలిపోయినప్పుడు ఆరాధన లేదు, బలార్పణ లేదు, ధూపాలు లేవు, మరి అక్కడ స్తుతియాగాలు లేవు, దహన బలువు సమాధానార్థ బలువు లేవు. తిరిగి కట్టాలని పూనుకుని పురుకొల్పి ప్రోత్సహించుకుని అవన్నీ ఆరంభించాడు. అవన్నీ కార్యక్రమాలు అతి శ్రద్ధతో చేసి అందరినీ ప్రోత్సహించి ఆ దేవుని బిడ్డలుగా చేయడానికి మరి పాపాన్ని మరి సైతాన్ని అందరినీ దుష్ట శక్తుల్ని ఎదుర్కొని అని శ్రమ కోర్చి మరి ఎంత దూరం నుండి వచ్చి తన ఖర్చు పెట్టుకుని అంత నమ్మకమైనటువంటి సేవ చేసిన నెహెమ్యా అది నిజంగా అభినందనీయుడు. అతనికి చెందవలసిన కార్యాలు, దేవుని చెందవలసినటువంటి కార్యాలు మన బిడ్డలంగా మనం బలం తెచ్చుకోవాలి. మనము బిడ్డ ఆత్మీయంగా బిడ్డలను కనేరాతిగా ఆత్మ జాతరలుగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. మన బిడ్డలను కూడా మనం కన్నా మన దేవుడు మనకిచ్చిన బిడ్డలను కన్న బిడ్డలను ప్రభు కొరకు పెంచుకునే వారంగా ఉండాలి. తలాంతులు అందుకునే వారుగా ఉండాలి. బలా నమ్మకంగా మంచి దాసుడాన్ని చెప్పించుకునేవాడిగా ఉండాలి. మనము గుడ్రాలుగా ఉండకూడదు. మనల్ని ఆత్మలో బిడ్డలను కనేవారిగా మనం ఉండాలి. మనం ఆత్మ జాతులుగా ప్రసవ వేదంతో ఒక్కొక్క రక్షణ అనుభవం కోసం, మన బిడ్డల రక్షణ, ఇతరుల రక్షణ కోసం మనం పాటుపడే వాళ్ళుగా ఉండాలి. బలం తెచ్చుకోవాల్సిన వారిగా ఉండాలి. అబీమెలెకు ఇస్సాకుతో చెప్పాడు, నువ్వు మాకంటే బహుబలము గలవాడవు అని ఇస్సాకు ప్రగతి చూసి తన యొక్క మరి ఎంతో చక్కగా మరి కరువు కాలంలో పంట వేసి పండటం, బావులు తవ్వించడం ఇవన్నీ చూసి మాకన్నా బలం గలవాడు 30 దంతలుగా 60 దంతలుగా 100 ఎదగాలి. మనం సంపూర్ణంగా ఎదగటానికి బలం తెచ్చుకోవాలి. మరి మనం కనబడే వరకు అసూయపడాలని కాదు, కానీ మనము ప్రోత్సాహకరంగా ఒకరిని చూసి ఒకళ్ళం పైకి ఎదిగే వాళ్ళంగా మనం ఉండాలి. మరి బలవంతులుగా ఉండటానికి ఆత్మయందు నా బలమైన దేవుని గానము చేయుడని చెప్పుకుంటూ మనం మరి దేవుని యెహోవా ప్రభు యెహోవాయే నాకు బలం అనుకుంటూ ఆయన బలాన్ని మనం ఆశ్రయించే వాళ్ళంగా ఉండాలి. మరి యెహోవా నా బలమా యథార్థమైనది అని చెప్పు పాడుకుంటూ మనం సాగిపోవాలి. ఆయన బలాన్ని మనం ఆపాదించుకోవాలి, పోటీగా కాదు, అది ప్రోత్సాహకరంగా ఉండాలి. మన యొక్క కాంపిటీషన్ తోటి వారికి ఆసక్తిగా మనం దేవునిలో బలవంతులుగా ఉంటూ పడిపోయిన వారిని మరి లేవనెత్తుతూ నూతన ఆత్మలను మనం సంపాదించుకుంటూ పరిపూర్ణులగుటకు మనం బలం తెచ్చుకోవాలి. మనం బలం ఈ విషయాలు బలం కావాలని మనం ప్రార్థించుకునే వారిగా ఉండాలి. నెహెమ్యా చేసినటువంటి అనుభవాలన్నీ కూడా విలువైన అనుభవాలు. మరి పరిశుద్ధుల మన ప్రభువుని మనం అన్ని విషయాల్లో బలహీనతోనూ దిద్దుబాటుతోనూ మరి మంచి విషయాలు మరి ప్రతి దినము కూడా దాని నూతన శక్తిని పొంది మరి యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు. పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుతారు, అలయక పరిగెత్తారు, సమస్యలకు నడిచిపోతారు. కనుక యెహోవా కొరకు ఎదురు చూస్తూ మరి నెహెమ్యా ఏ విధంగా శ్రమ కోర్చి మరి ఎన్ని దిద్దుబాట్లు చేసేటువంటి అనుభవాలన్నీ జ్ఞాపకం తెచ్చుకొని అటువంటి పూనుకునేటువంటి కట్టుదము రండి అని మనం ప్రోత్సహించుకుంటూ నిత్యత్వం వరకు మనం మన కుటుంబాల్ని, మన సన్నిహితుల్ని మనం వెంటబెట్టుకుని ప్రభు చెంతకు చేరి ఆత్మను పొంది ప్రోత్సహించుకుని మరి నిత్యత్వంకు చేరే వరకు కూడా మనం అవిరామంగా దేవుని సన్నిధిలో ఎదుగుతూ మరి ఆత్మీయ మరుగుజ్జులుగా ఉండకుండా మరి ఎదిగేవారుగాను, వర్ధిల్లేవారుగాను, ప్రభు కొరకు జీవించేవారుగాను, సాక్షులుగా ఉండేవారుగాను, ఆత్మలను సంపాదించుకునేవారుగాను మన క్రైస్తవ జీవితం ఉండునట్లుగా ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.